ప్రాచీన వైద్య విధానమైన ఆయుర్వేదంతో దీర్ఘకాల వ్యాధులకు ఉపశమనం లభిస్తుందని ఏపీ ప్రభుత్వ విప్ గణబాబు అన్నారు. విశాఖ జిల్లా దొండపర్తి ఏరియాలో రైల్వే న్యూ కాలనీలో నూతనంగా ఏర్పాటు చేసిన అమృత ఆయుర్వేద సిద్ధ హాస్పిటల్ను ఆయన ప్రారంభించారు. హాస్పిటల్లో చికిత్స అందించే గదులు, ఫార్మసీ, డాక్టర్ ఛాంబర్ను పరిశీలించారు. ఆయుర్వేద వైద్యంలో ఎంతో అనుభవజ్ఞులైన డాక్టర్ కిలపర్తి వాసంతి ఆధ్వర్యంలో హాస్పిటల్ని ప్రారంభించారు. దీర్ఘకాల ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చేందుకు అమృత ఆయుర్వేద సిద్ధ హాస్పిటల్లో ప్రత్యేక చికిత్సలు అందించనున్నారు. దీర్ఘకాలిక సమస్యలకు ఎలాంటి ఆపరేషన్లు లేకుండా ఆయుర్వేదంతో వ్యాధిని నయం చేస్తామని డాక్టర్ వాసంతి పేర్కొన్నారు.
ఈరోజు దొండపర్తి ఏరియాలో అమృత ఆయుర్వేద సిద్ధ హాస్పిటల్ని మన పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి గణబాబు గారు ప్రారంభించడం జరిగింది. మన హాస్పిటల్లో ఎన్నో దీర్ఘకాలికమైనటువంటి రోగాలైనటువంటి మోకాల నొప్పులు, సయాటికా, ఎన్నో రకాలైనటువంటి చర్మ వ్యాధులు, థైరాయిడ్, డయాబెటీస్ ఇటువంటి దీర్ఘకాలిక వ్యాధులకు మనము ప్రకృతి నుండి సేకరించినటువంటి మూలికల నుండి ఇచ్చేటటువంటి ట్రీట్మెంట్ అనేది అందించడం జరుగుతుంది. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, అదేవిధంగా ఆపరేషన్ అనేది అవసరం లేకుండా మనము థెరపీస్ ద్వారా, మందుల ద్వారా ఎన్నో దీర్ఘకాలికమైనటువంటి రోగాలను తగ్గించడం జరుగుతుంది.